నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ తోటి మీ ముందుకు రావడం జరిగింది. చాలామంది మిత్రులు అడుగుతున్నారు, సార్ మాకు 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ తీసుకున్నాం, కాకపోతే అకామిడేషన్ అన్నది ఏ విధంగా తీసుకోవాలి, అకామిడేషన్ ఆన్లైన్లో తీసుకోవాలా లేదా డైరెక్ట్గా మనం తిరుమల కొండపైకి వెళ్తే మనకి అకామిడేషన్ అన్నది ఉంటుందా అని చాలామంది మిత్రులు ఈరోజు అయితే కాల్ చేసి అడగడం జరిగింది. మనకి ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు ఉదయం 10 గంటలకి 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లు అన్నది టీటీడీ తన అఫీషియల్ వెబ్సైట్లో రిలీజ్ చేసినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. చాలామంది ఈ 300 రూపాయల టికెట్లను కూడా బుక్ చేసుకోవడం సరిగ్గా తెలియకపోవడం వల్ల వాళ్ళు తిరుమల తిరుపతికి సోమవారం దర్శనానికి వేసుకున్నటువంటి ప్లానింగ్ కొంచెం అప్సెట్ అయ్యి కూడా ఉంది. చాలామంది మిత్రులు అడుగుతున్నారు, సార్ మేము ఆన్లైన్లో 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అన్నది బుక్ చేసుకోలేదు, తిరుమల కొండపైకి వెళితే ఈ 300 రూపాయల టికెట్ అన్నది ఇస్తారా అని కూడా చాలామంది మిత్రులు అడుగుతున్నారు. ఈ వీడియోలో నేను పూర్తిగా మీకు 3 రకాల డౌట్లని నేను క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. మనకి ఈ 300 రూపాయల దర్శన టికెట్లు కానీ లేదా స్వామివారి మొదటి గడప దర్శన టికెట్లు కానీ, అదే లక్కీ డిప్ ద్వారా సుప్రభాత సేవ కానీ, తోమల సేవ కానీ, అష్టదళ పాద పద్మారాధన అర్చన, ఇటువంటి సేవలన్నింటిలో కూడా మనం శ్రీవారి మొదటి గడప దర్శనం కూడా పిలుస్తూ ఉంటాం. ఇది మీరు తిరుమల కొండపైకి వెళ్తే ఎవరైనా టికెట్లు ఇవి కానీ, 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లు కానీ, అదేవిధంగా చాలామంది మిత్రులు అడుగుతున్నారు 500 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అక్కడ ఇస్తారట కదా అని. 500 రూపాయలు స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ కాదని ఇచ్చేది. అక్కడ మనకి 10,000 రూపాయలు శ్రీవారి ట్రస్ట్కి డొనేట్ చేస్తే మీకు ప్లస్ అదనంగా 500 రూపాయలు మీరు కడితే మీకు స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం అన్నది ఉంటుంది. అది ఒక్క పర్సన్కి మాత్రమే. మీరు వెబ్సైట్లో చూసే ఉంటారు శ్రీవారి ట్రస్ట్ అని, దానికి డోనర్స్గా ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ స్వామివారిని 500 రూపాయలు అంటే 10,000 ప్లస్ 500 అంటే 10,500 రూపాయలు ఈచ్ పర్సన్కి ఇస్తే స్వామివారిని మనం దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా విఐపి కోటాలో అంటే ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ లేదా శ్రీవారి ట్రస్ట్ సభ్యులు ఎవరైతే ఉన్నారో, అంటే టీటీడీ ట్రస్ట్ సభ్యులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇచ్చినటువంటి రికమెండేషన్ లెటర్ ద్వారా విఐపి కోటాలో వెళితే మనకి అక్కడికి వెళ్ళిన తర్వాత అమౌంట్ అన్నది 500 రూపాయలు కట్టించుకోవడం జరుగుతుంది. వీళ్ళకి మాత్రమే స్పెషల్గా బయట నుంచి వచ్చి మనం అక్కడ టికెట్ బుక్ చేసుకుందాం, సోమవారం దర్శనానికి వెళ్దాం అనేటువంటి ఆలోచన అయితే మీరు పెట్టుకోవద్దు. చాలామంది దళారులు ఎవరైతే ఉన్నారో మధ్యలోనే ఇలాంటి బ్రోకర్స్ కింద కూడా నేను పిలుస్తూ ఉంటాను. ఎందుకంటే వీళ్ళు సోమవారం ఇక్కడి నుంచి చూపిస్తాను, అక్కడి నుంచి చూపిస్తానని చెప్పి మాయమాటలు చెప్పి చాలామంది అమాయకమైనటువంటి శ్రీవారి భక్తుల దగ్గర నిలువు దోపిడీ చేస్తూ ఉన్నారు. మీరు అటువంటి మాయ మాటల్ని నమ్మి మోసపోవద్దండి. మనకి ఏ టికెట్లు రిలీజ్ అయినా కూడా టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో tirupatibalaji.ap.gov.in వెబ్సైట్లోకి మీరు లాగిన్ అవి టికెట్లు అన్నది బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇది మనకి ప్రతి నెల కూడా 20 తారీఖు నుండి మొదలు 26, 27 తారీఖు వరకు కూడా ఈ దర్శనానికి సంబంధించినటువంటి అప్డేట్లు అన్నది టీటీడీ మనకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే రేపు 26వ తారీఖున ఉదయం 10 గంటలకి మే నెలకి అదేవిధంగా జూన్ నెలకి సంబంధించినటువంటి తిరుపతిలోను, అదేవిధంగా తలకోనలోను, అదేవిధంగా తిరుపతిలో కూడా, అంటే కొండపైన కొండ కింద ఈ మూడు ప్లేసుల్లో మనకి అకామిడేషన్ అన్నది రిలీజ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే మే జూన్ నెలలో తిరుపతి వెళ్ళి సోమవారం దర్శించుకుందాం అనుకున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు ఖచ్చితంగా ఈ అకామిడేషన్ అన్నది ఆన్లైన్లో బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇది ఆన్లైన్లో బుక్ చేసుకోవడం ఏ విధంగా అంటే మీ దగ్గర ఉన్నటువంటి ఏంటంటే ఆండ్రాయిడ్ మొబైల్తో కానీ లేదా మీ దగ్గర ఉన్నటువంటి ల్యాప్టాప్ సిస్టమ్స్లో కానీ మీకు టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఉంది కదా, ఆ అఫీషియల్ వెబ్సైట్లోకి మీరు మీ మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవ్వచ్చు. మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అయిన తర్వాత ఓటీపీ అన్నది రావడం జరుగుతుంది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీకు 26వ తారీఖున అకామిడేషన్కి సంబంధించినటువంటి రూమ్స్ అన్నది టీటీడీ ఇవ్వడం జరుగుతుంది. ఇది మీరు అమౌంట్ అన్నది ఆన్లైన్లోనే కట్టాలని ఒకసారి ఈ అమౌంట్ అన్నది కట్టేటప్పుడు మాత్రం జాగ్రత్తగా కట్టండి. ఎందుకంటే మీరు బుక్ చేసుకున్నటువంటి స్లాట్ అన్నది చాలా ఇంపార్టెంట్ అని మీరు ఇన్ టైంలో అక్కడ ఉంటే మట్టుకే మీకు రూమ్ అనేది అలర్ట్ చేయడం జరుగుతుంది. ఆ టైం అంటే మనకి 12 అంటే మధ్యాహ్నం 12 AMకి PMకి మధ్య ఉన్నటువంటి డిఫరెన్స్ అది దాటితే మట్టికి మీకు రూమ్ అన్నది ఇవ్వడం జరగదు. అదేవిధంగా అమౌంట్ అన్నది కూడా రీఫండ్ రాదు. ఈ విషయాన్ని మిత్రులు కూడా గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా మీకు ఆన్లైన్లో అకామిడేషన్ తీసుకున్నటువంటి అందరికీ కూడా తిరుమల కొండపైన సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళితే మీకు ఏఆర్పి కౌంటర్ దగ్గర మీరు తీసుకున్నటువంటి ప్రింట్అవుట్ను పట్టుకెళ్తే దాన్ని స్కాన్ చేసి రూమ్ ఎక్కడ వచ్చింది అన్నది వాళ్ళు అక్కడ చెప్పడం జరుగుతుంది.
అంతేకాకుండా ఆఫ్లైన్లో అయితే నేను చాలా వీడియోలో కంటిన్యూగా ఈ అకామిడేషన్ గురించి చెప్తూ ఉన్నానండి. ఎవరికైనా డౌట్ ఉన్నా కూడా మన కింద స్క్రోల్ అవుతున్నటువంటి మన భక్తి మార్గం వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసినా, అదేవిధంగా కింద వీడియో కింద కామెంట్ చేసినా కూడా నేను మీకు ఆన్సర్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి మనకి ఆ కౌంటర్ దగ్గర, అంటే అకామిడేషన్కి సంబంధించినటువంటి కౌంటర్ దగ్గరికి వెళ్తే మట్టుకి మీకు రూమ్ అన్నది అలర్ట్ చేయడం జరుగుతుంది. దానికి కావాల్సినటువంటి ఐడి ప్రూఫ్ వచ్చేసి మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డ్, అదేవిధంగా మొబైల్ నెంబర్ తోటి మీరు సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి కింద ఫస్ట్ ఫ్లోర్లో మీరు ఆ లైన్లో నుంచుంటే అక్కడ మీకు రిజిస్ట్రేషన్ అన్నది జరుగుతుంది. రిజిస్ట్రేషన్ జరిగిన తర్వాత మీకు ఒక చిన్న స్లిప్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. ఆ స్లిప్ మీద మీకు కేటాయించినటువంటి నెంబర్ అన్నది ఉంటుంది. అది 120 నిమిషాల తర్వాత మీకు మీ మొబైల్కి ఎస్ఎంఎస్ అన్నది రావడం జరుగుతుంది. ఎస్ఎంఎస్ దేనికోసం అంటే మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి విషయం ఆ ఎస్ఎంఎస్లో చాలా క్లియర్గా ఉంటుందండి. మీకు ఉదాహరణకి మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి ఎస్ఎంఎస్ అన్నది మీకు జిఎన్సి దగ్గర ఏ బ్లాక్లో 226 రూమ్ వచ్చింది, మీరు అక్కడికి వెళ్ళండి అని అన్నట్టు ఇంగ్లీష్లో ఉంటుంది, తెలుగులో కాదు నేను చెప్తున్నాను. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి జిఎన్సి దగ్గర ఉన్నటువంటి సబ్ ఆఫీస్ ఏదైతుందో మీరు అక్కడికి వెళితే మీరు అక్కడ అమౌంట్ అన్నది ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. మీరు మీ దగ్గర ఉన్నటువంటి గూగుల్ పే కానీ, ఫోన్పే కానీ, అదేవిధంగా డెబిట్ కార్డు కానీ, క్రెడిట్ కార్డు ద్వారా మీరు ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా అమౌంట్ అన్నది ట్రాన్స్ఫర్ చేయాలి. దీనివల్ల ఉదాహరణకి మీరు తీసుకున్నటువంటి రూమ్ 100 రూపాయల రూమ్ అయితే మీరు అదనంగా 500 రూపాయలు ప్లస్ 100 రూపాయలు 600 రూపాయలు మీరు అమౌంట్ కట్టితే మీకు రూమ్ అన్నది 24 గంటలకు ఇవ్వడం జరుగుతుంది. మీరు రూమ్ ఖాళీ చేసిన తర్వాత మీరు ఇచ్చినటువంటి అమౌంట్ ఆన్లైన్ ట్రాన్స్ఫర్ ద్వారా మీ డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉంటాయి కాబట్టి విత్ ఇన్ 4 to 7 డేస్లో మీకు మిగిలినటువంటి అమౌంట్ అంటే 100 రూపాయల రూమ్కి కట్ చేసుకుని మీ దగ్గర అదనంగా కట్టించుకున్నటువంటి అంటే అడ్వాన్స్గా కట్టించుకున్నటువంటి ప్లస్ 500ని మీకు రీఫండ్ చేయడం జరుగుతుంది. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. డైరెక్ట్గా క్యాష్ అయితే తీసుకుంటలేదు. మీరు ఆన్లైన్ బ్యాంకింగ్ ద్వారా కానీ మీ దగ్గర ఉన్నటువంటి తదితర ఫోన్పే ద్వారా కానీ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయవలసి ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని మీరు అకామిడేషన్ బుక్ చేసుకునేటప్పుడు ఈ విషయాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని ప్రయత్నం చేయండి. అంతేకాకుండా చాలామంది మిత్రులు అడుగుతున్నారు, సార్ ఇప్పుడు మేము తిరుమల వెళ్దాం అనుకుంటున్నాం, ఎంత సమయం పడుతుందని. ఇవాటికైతే తిరుమలలో చేరుకోవడానికి సుమారుగా 46 గంటల సమయం పడుతుందండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని మీరు ప్లాన్ చేసుకుని, అంటే సర్వదర్శనమే, ఈ సర్వదర్శనం టైమింగ్ మాత్రమే నేను చెప్తున్నాను.
తర్వాత మిగిలినటువంటి దర్శనానికి వచ్చేసి కొంచెం కొంచెం టైం అన్నది తగ్గుతూ ఉంటుంది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరొక విషయం, తిరుమల వెళ్తున్నట్టు వారు ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఉచితంగా ఈ సేవను మాత్రమే చూసేటువంటి అవకాశం ఉంటుంది. అంటే శ్రీవారి ఆలయానికి ఎదురుగా ఉన్నటువంటి మనకి సహస్ర దీపాలంకరణ సేవ అన్నది ప్రతిరోజు మనకి 5 గంటల నుండి 6 గంటల సమయం మధ్యలో మనకి శ్రీవారి ఆలయం ఎదుర్కొంటా మనకి లెఫ్ట్ సైడు ఈ సహస్ర దీపాలంకరణ సేవ అన్నది జరుగుతూ ఉంటుంది. ఇది శ్రీవారి ఆర్జిత సేవల్లో ఒకటైనటువంటి సేవ అన్నమాట. ప్రతి ఒక్కరు కూడా తిరుమల వెళ్ళినటువంటి ప్రతి భక్తులు కూడా ఈ సేవలో ఉచితంగా చూడవచ్చు. కాకపోతే మిమ్మల్ని మాత్రం దర్శనానికి పంపించరండి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఎవరైతే ఈ సేవను బుక్ చేసుకున్నారో వాళ్ళు మాత్రమే ఈ సేవను చూసి దాని తర్వాత దర్శనానికి పంపించడం జరుగుతుంది. కాకపోతే మిగిలిన వాళ్ళందరూ కూడా ఈ సేవని చాలా ఫ్రీగా చూడవచ్చు. ఎందుకంటే అదంతా కూడా ఓపెన్ ప్లేస్లో జరుగుతుంది కాబట్టి స్వామివారి యొక్క సహస్ర దీపాలంకరణ సేవని అక్కడ జరుగుతున్నటువంటి స్వామివారికి జరుగుతున్నటువంటి పూజా కార్యక్రమాన్ని కూడా మనం చూడడానికి అవకాశం ఉంటుంది. చాలామంది మిత్రులు అడుగుతున్నారు మరొక క్వశ్చన్, సార్ మేము ఈ సహస్ర దీపాలంకరణతో పాటు తదితర సేవలు ఉన్నాయి కదా, ఈ సేవలు కూడా చూడడానికి అవకాశం ఉంటుందా అని. నిజానికి మిగిలినటువంటి సేవ అంటే మనం చాలామంది మిత్రులు అడుగుతున్నారు, సుప్రభాత సేవ కానీ, సహస్ర దీపాలంకరణ సేవ కానీ, అదేవిధంగా తోముల సేవ, నిజపాద దర్శనం, అష్టదళ పాదపద్మారాధన, అర్చన. ఇది శ్రీవారి యొక్క మన ఆర్జిత సేవ అంటే మనం చేయవని సేవ. మనం స్వామివారికి జరుగుతున్నటువంటి పూజాది కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ పూజాది కార్యక్రమాల్ని మనం చూడడానికి మాత్రమే అక్కడ అనుమతి ఇవ్వడం జరుగుతుంది. చాలామంది ఈ ఆర్జిత సేవ అంటే మనం అక్కడ మన తిరుమల వెళ్ళినప్పుడు చాలామంది చూస్తూ ఉంటాం, కాషాయం డ్రెస్ వేసుకుని లేదా వైట్ అండ్ వైట్ వేసుకుని మెడలో స్వామివారి యొక్క కాషాయ ధ్వజం టైపు ఒకటి కట్టుకుని సేవ చేస్తూ ఉంటారు. వాళ్ళ వేరండి, ఆ సేవ వేరు. ఇట్లు కూడా సేవ అని పిలుస్తారు. అంటే సేవ అంటే మనం చేసుకునేటువంటి సేవ కాదు, స్వామివారికి జరుగుతున్నటువంటి సేవ ఏదైతే ఉందో అవి మనకి సుప్రభాత సేవ అని అంటాం. సుప్రభాత సేవకి టికెట్ వచ్చేసి 120 రూపాయలు. సుప్రభాత సేవ అంటే మనం చేయం కదండి, స్వామివారికి జరుగుతున్నటువంటి సుప్రభాత సాంగ్ ఏదైతే ఉందో అది పాడుతూ స్వామివారి నిద్రను లేపుతూ ఉంటారు. ఈ కార్యక్రమం అంతా కూడా మనం స్వామివారి యొక్క బంగారు ఒకటిలో నుంచుని చూసేటువంటి అవకాశంతో పాటు స్వామివారిని దగ్గరగా అంటే మొదటి గడప వరకు కూడా వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకు కాబట్టి స్వామివారికి జరుగుతున్నటువంటి సేవలు కాబట్టి అవి వాటిని శ్రీవారి ఆర్జిత సేవ టికెట్లు అంటారు. అంతే చాలామంది మిత్రులు అడుగుతున్నారు, సార్ మనం అక్కడ ఏ సేవ చేయాలి, నిజపాద దర్శన సేవ అంటున్నారు కదా, ఆ సేవ ఎలా చేయాలి అంటే ఏ సేవ కూడా మీరు చేయరండి. స్వామివారికి జరుగుతున్నటువంటి సేవను చూడడానికి మాత్రమే శ్రీవారి భక్తులను ప్రతిరోజు కూడా అనుమతి ఇవ్వడం జరుగుతుంది. సేవ అన్నది వేరే సెపరేట్గా ఉంటుంది. అది 3 రకాల సేవలు ఉంటాయి. ఒకటి మనకి అక్కడ జరుగుతున్నటువంటి ఆ తిరుమల కొండపైన చాలామంది భక్తులకి వాళ్ళ లైన్లో నుంచోబెట్టడం కానీ, లేదా భోజన కార్యక్రమం దగ్గర అంటే వెంగమాంబలో కానీ మనకి వీళ్ళు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. కొంతమంది లడ్డు కౌంటర్లో కనిపిస్తూ ఉంటారు, కొంతమంది అమౌంట్ అన్నది కౌంట్ చేస్తూ ఉంటారు. ఇలా మూడు రకాల సేవలు అయితే ఉన్నాయి. ఈ మూడు రకాల సేవలకి ఏ విధంగా వెళ్ళాలి అనేటువంటి విషయాన్ని తర్వాత వీడియోలో చాలా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా చాలామంది మిత్రులు అడుగుతున్నారు, సార్ మా దగ్గర పిల్లలు ఉన్నారు, ఈ పిల్లల్ని మేము తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుందని. నిజానికి 12 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి పిల్లవాడిని కూడా, అంటే మీ పిల్లవాడిని, ప్రతి పిల్లవాడిని అంటే బయట వాళ్ళు కాదండి, మీ సొంత పిల్లవాడిని 12 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళని కూడా మీరు ఉచితంగా దర్శనానికి తీసుకెళ్ళవచ్చు. మీకు తగిలినటువంటి ఆర్జిత సేవలు ఏదైనా సరే ఈ 12 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లల్ని తీసుకెళ్ళవచ్చు. కాకపోతే సంప్రదాయ దుస్తుల్లో తీసుకెళ్ళాలి. మీ దగ్గర ఉన్నటువంటి ఒరిజినల్ ఆధార్ కార్డుని కంపల్సరీ మీరు దర్శించుకోవడానికి వెళ్తున్నటువంటి మిత్రులందరూ కూడా కంపల్సరీ పట్టుకెళ్ళాలి. అంతేకాకుండా ఈ అకామిడేషన్కి సంబంధించినటువంటి వీడియోస్ ఏ విధంగా ఉంటాయి, మీకు కనీసం మీకు అక్కడ అకామిడేషన్ ఇవ్వాలంటే ఇద్దరికన్నా ఎక్కువ మంది ఉంటే మాత్రమే మీకు అక్కడ తిరుమల కొండపైన మీకు రూమ్ ఇవ్వడం జరుగుతుందండి. సింగిల్గా వెళ్తున్నటువంటి ఏ పర్సన్ కూడా రూమ్ ఇవ్వరు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ రూమ్స్ అయితే చాలా బాగుంటాయి, మీరు ఎటువంటి ఇబ్బంది కూడా పడనవసరం లేదు. సింగిల్గా వెళ్తున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో స్వామివారి యొక్క భక్తులు, మీరు అక్కడ తిరుమల కొండపై ఉన్నటువంటి, అంతేకాకుండా చాలామందికి రూము దొరకకపోయినా సరే ఈ విధంగా చేయండి. ఎందుకంటే తిరుమల కొండపైన మనకి అంటే యాత్రి సదాన్ అనేటువంటిది తిరుమల కొండపైన చాలా ప్లేస్లు ఉన్నాయి. అక్కడ మీరు ఉచితంగా లాకర్ సదుపాయం ఉంటుంది. మీ లాకర్లో మీకు లగేజ్ని పెట్టుకుని అక్కడ ఫ్రెష్ అప్ అవడానికి కావాల్సినటువంటి మనకి వాష్రూమ్లు కానీ, బాత్రూమ్లు కానీ, స్నానం చేసేటువంటి గదులు కానీ అన్నీ అందుబాటులో ఉంటాయి. అంటే సకల సదుపాయాలు ఉంటాయని కూడా చెప్పాలి. అక్కడ మీకు ఉంటాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీకు రూమ్ దొరకకపోతే మట్టికి తిరుమల కొండపైన సిఆర్ఓపి దగ్గర యాత్రి సదన్ ఉంది. అదేవిధంగా మనకి రామ్ బగీచా దగ్గర ఆ సరౌండింగ్ ఏరియాలో కూడా యాత్రి సదన్ ఉంది. అదేవిధంగా బాలాజీ బస్ స్టాండ్ దగ్గర మనకి 10 మీటర్ల దూరంలోనే ఉచితంగా లగేజ్ పెట్టుకోవడానికి కూడా ఒక బిల్డింగ్ కూడా ఉందండి. మీరు అక్కడ అడిగితే ప్రతి ఒక్కరు కూడా చెప్తారు. సింగిల్గా వెళ్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో అది కూడా రూమ్ కనుక దొరకకపోయినా సరే మీకు అక్కడ అంటే చాలామంది మిత్రులకి రూమ్ లైన్లో నుంచోవడం కానీ రూమ్ దొరకకుండా చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు ఇటువంటి ఇబ్బంది ఏం పడకుండా మీరు రూమ్ దొరకకపోయినా యాత్రి సదన్ దగ్గరికి వెళ్ళి మీరు ఫ్రీగా రెస్ట్ తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా రేపు మరొకసారి చెప్తానండి, రేపు 26వ తారీఖున ఉదయం 10 గంటలకి తిరుమల, అదేవిధంగా తిరుపతి, తలకోన ఈ మూడు ప్లేస్లకు సంబంధించిన బట్టి అకామిడేషన్ అయితే టీటీడీ తన అఫీషియల్ వెబ్సైట్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. మిత్రులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి.
అదేవిధంగా ప్రతి సేవకు సంబంధించినటువంటి విషయాలు కూడా చెప్తాను. ప్రజెంటు మనకి ఏ టికెట్లు కూడా మే జూన్ వరకు కూడా అన్ని టికెట్లు ఫుల్ అయినాయండి. మీరు ఏ టికెట్ల కోసం మీరు ఎటువంటి ప్రయత్నం చేయొద్దు. ఎందుకంటే ఆన్లైన్లో ఆల్మోస్ట్ అన్ని టికెట్లు ఫుల్ అయిపోయినాయి జూన్ వరకు. కాకపోతే మీరు తిరుమల కొండ వెళ్తే మట్టికి రెండే రెండు మార్గాలన్నా, ఒకటి సర్వదర్శనం, రెండు దివ్య దర్శనం, లేదా మీకు తెలిసిన వారు ఎవరైతే ఉంటారో విఐపి కోటాలో లేదా శ్రీవారి డోనర్స్ కింద మాత్రమే ఎలా వెళ్తే మాత్రమే శ్రీవారి యొక్క టికెట్లు అన్నది మీకు దొరకడం జరుగుతుంది. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మన ఛానల్ కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. లేదా కింద స్క్రోల్ అవుతున్నటువంటి మన భక్తి మార్గం వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేసినా కూడా నేను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.